Everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మెలికల ముగ్గుతోటి మనం తోరణంలాగా ఎలా వేయాలో వీడియోలో అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఈ ముగ్గు వేయాలంటే ముందుగా మనం 13 చుక్కలు 2 వరుసలు అయితే పెట్టుకోవాలి. మిడిల్లో ఒక చుక్కని కార్నర్లో అంటే మిడిల్లో ఉన్న చుక్కకి ఇటు లెఫ్ట్ సైడ్న 6 చుక్కలు, ఇటు సైడ్ రైట్ సైడ్న 6 చుక్కలు పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా అయితే మనం ఒకటి వచ్చే వరకు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ముగ్గు మనం ఏదైనా మెలికల ముగ్గు వేసుకున్నప్పుడు అంటే స్టెప్స్ దగ్గర కానీ అట్లాంటి ఏరియాస్ అప్పుడు మనం పైనుంచి పైన కొంచెం తోరణం లాగా ఉండడం కోసం అయితే ఇలాంటి ముగ్గు వేసుకుంటే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇది మెలకల ముగ్గుకి మాత్రమే మంచి లుక్గా అయితే కనిపిస్తుంది. ఈ ముగ్గు మాత్రం వేయాలంటే ఈ విధంగా చుక్కలు పెట్టుకొని మనం అసలు ఈ మెలకలు అనేది చాలా ఈజీగా అయితే గీయవచ్చు. ఎలాంటి ముగ్గుకైనా కూడా మనం ఇలాంటి డిజైన్ గీసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఈ మనం ఒక్క ముగ్గుకి ఇలా అంటే ఈ యొక్క తోరణంతో మనం ఎన్ని రకాల ముగ్గులతోటైనా మనం ఈ విధంగా అయితే గీసుకోవచ్చు. మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా గీసుకుంటే మాత్రం మంచిగా అయితే ఉంటుంది. అయితే ఆల్టర్నేటివ్గా అంటే ఫస్ట్ ఒక రో గీసుకున్న తర్వాత దాన్ని నెక్స్ట్ రో గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ రోకి వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవడమే. ఇప్పుడు ఫస్ట్ లెఫ్ట్ నుంచి రైట్కి గీసుకుంటూ వచ్చిన తర్వాత రైట్ నుంచి లెఫ్ట్కి గీసుకుంటూ రావడమే. ఈ విధంగా గీసుకుంటే మాత్రం ముగ్గు అనేది మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అయితే నేను మీకు అర్థమవడం కోసం ఒక చిన్న ముగ్గు వేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఈ ముగ్గు అయితే మన ఛానల్లో ఒక షార్ట్లో అయితే పోస్ట్ చేశాను. బట్ ఏంటంటే ఒక ముగ్గు వేసుకుంటే ఇట్లా ముగ్గుకి మనం పైన ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందని మీకు అర్థం అవ్వడం కోసం అయితే నేను ఒక చిన్న ముగ్గు వేసి అయితే 7 చుక్కల ముగ్గు వేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇలాంటి సిక్కు ముగ్గుకు మాత్రమే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. సిక్కు కాలమ్స్కి మాత్రం ఈ విధంగా తోరణం వేసుకుంటే మాత్రం మంచి లుక్ అదేవిధంగా మంచిగా అయితే కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన ఛానల్లో మెహందీ క్లాసెస్ జరుగుతున్నాయి, ఒకసారి ఆ వీడియోస్ కూడా అయితే వాచ్ చేయండి. Thank you for watching. Final outlook అయితే ఈ విధంగా అయితే ఉంది.